Hi friends, welcome to Sai properties and projects limited company. ఈ కంపెనీలో కస్టమర్ దేవుళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎన్నో కోట్లు కోట్లు వస్తాయండి. ఎలా అంటే ఈ వెంచర్లో చూడండి, అంటే Sai ప్రాపర్టీస్లో చెట్లకు డబ్బులు కాస్తాయా అంటే నిజమే అని అనవచ్చు. ఎందుకు అంటే ఇది ఎర్రచందనం చెట్టు అండి. ఇది ఎర్రచందనం చెట్లు, దీని వాల్యూ ఎంతో ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయమే. ఈ చెట్ల ద్వారా డబ్బులు కాస్తాయనేది, ఆకుల ద్వారా కాస్తాయనేది అది నిజం అని అవబోతుంది. ఇంకా రెండు మూడు మూడు సంవత్సరాల తర్వాత ఈ చెట్ల ద్వారా, ఆకుల ద్వారా మనకు డబ్బులు రిటర్న్లు వస్తాయంటే ఈ ఈ Sai ప్రాపర్టీస్లో ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్లకు కోట్లు కోటీశ్వర్లు అవ్వడానికి ఇది శుభ అవకాశం అండి. ఎందుకంటే ఇది చూడండి, ఈ వెంచర్ ఎట్లా ఉందో. ఇది ఫస్ట్ వెంచరు బాల వెంకటాపురంలో ఉంటుందండి ఈ వెంచరు. ఈ వెంచర్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి వేర్లతో సహా దీంట్లో యూస్ ఉంటుందండి. ఇది వచ్చేసి మెడిసిన్లో యూజ్ చేస్తారు.
లైన్ ఈ లైన్ దున్నాం చూసారా పెద్దది.
దీనికి వచ్చేసి ఇది చూడండి, ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత పెద్ద చెట్లు.
ఒక్క పది చెట్టు పదహైదు చెట్లు కాసినా కూడా చాలు.
ఈ వెంచర్ ఈ వెంచర్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే కోటీశ్వరులు అవుతారండి. ఎందుకు అంటే అది ఒక పది చెట్లు చాలండి. మీరు మీరు పెట్టిన పెట్టుబడికి భూమి విలువ పెరుగుతుంది, అదే అదేవిధంగా చెట్ల విలువ పెరుగుతుంది, భూమి రేటు పెరుగుతుంది, చెట్ల చెట్ల ద్వారా మీకు ఆదాయం వస్తుంది.
అంటే ట్రాక్టర్తో దున్నినారు ఫస్ట్. దున్ని కొన్ని కోసేసారు.
ఒకసారి పెట్టుబడి పెడితే మీ భావితరాలకు ఇదే పెట్టుబడిలా మారుతుంది అండి.
పోయినప్పుడు అది మళ్ళీ అట్లా జరగకుండా కంచెలు వేసిన కోసం
మీ పిల్లల భవిష్యత్తుకు ఇది సువర్ణ అవకాశం. మీరు ఎవరైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. మా Sai ప్రాపర్టీస్లో పెట్టుబడి పెట్టండి, కోటీశ్వర్లు కండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక పది మొక్కలు చాలు సార్ ఒక
Thank you for watching.
అవి.